Swapna,
Raju ఎక్కడున్నావు?
what's wrong with her?
She had whiskey and coffee.
Oh my God. Swapna, నా కింద దిగు.
చిట్టి బాబు, పైకి పైకి.
ఓకే, నేను తర్వాత వస్తాను, ముందు నువ్వు కింద దిగు.
నేను కిందకు రాను, ఈ పైనే పట్టుకుంటా.
రాజు పైన ఎందుకు ఉంటాడు, కింద ఉంటాడు. రా, నువ్వు రా చెప్తాను.
ఎక్కడ?
Please get down. Come on come on,
కిందకు వస్తే చూపిస్తావా?
నేను చూపిస్తానుగా. Okay.
Okay, coming coming.
A wait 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 wait. Oh లేగు.
Chitti Babu, నువ్వు ఎక్కడున్నావు?
నీ కింద,
నేను ఎక్కడున్నాను?
నా పైన,
మన ఇద్దరం ఎక్కడున్నాం?
నేల మీద,
నేల ఎక్కడుంది?
ఆకాశం కింద,
ఆకాశం ఎక్కడుంది?
నా నెత్తి మీద. లేగు లేగు.
Joke.
A take care. Good morning.
Good morning. Hi, వచ్చి నా బట్టల్లో ఉన్నాయే.
నీ బట్టలాగా కాదు, నీ బట్టలే.
రాత్రి ఏం జరిగింది
జరగకూడదు జరిగింది.
అంటే?
హమ్ తుమ్ ఏ కమరే మే బంద్ హో ఔర్ అసలు హో గయి.
ఆ తర్వాత అసలుదంటే?
సాధారణంగా ఇలాంటివి వర్షం కురిసిన రాత్రి జరుగుతుంటాయి, కానీ అదేమిటో వింతగా నిన్న చలి రాత్రి జరిగింది.
అయ్యో, నాకు టెన్షన్ గా ఉంది, ఏమైందో చెప్పండి.
రూప్ తెరా మస్తానా, ప్యార్ మేరా దీవానా.
అదేదో తెలుగులో చెప్పండి.
నువ్వు ఐరిష్ కాఫీ తాగిన మత్తులో ఉన్నావు, నేను వద్దు వద్దు అంటున్నా, నువ్వు ముద్దు ముద్దు అని అమాంతం.
ఉన్నాను అంటున్నా అని. అయ్యో, మీరు ఏడవకండి, నాకు ఏడుపు వస్తుంది.
ఆ క్షణంలో నేను బలహీనతకు లోనై అమాంతం నిన్ను తుమిందా.
ఆ క్షణంలో లోనే నన్ను
అరే చూప్ చూప్, అసలు ఏం జరగలేదు, నేనే కావాలని జోక్ చేశాను.
Sure, promise.
Sure, Promise. Okay, రాత్రి మత్తులో నీ బట్టలు దించేసుకున్నావు, కొత్త బట్టలు తీసుకొచ్చాను.
Chittibabu, ఆ కాసేపు నన్ను ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా? ఇప్పుడు నాకు రిలీఫ్ గా ఉంది. నిన్ను
స్వప్న, బ్రహ్మదేవుడికి ఏమాత్రం భయం లేదు.
ఏ
నీ జగన భాగానున్న పుట్టుమచ్చ ఈ పై పెద మీద ఉంటేనా నీ అందం అదుర్స్.
చూసావా?
స్వప్న, ఇదిగో సరదా జోక్ చేసా.
నిన్ను చూడు.
Mother mother.
Gopal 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 Gopal
గోపాలేంటి? వీడి పేరు రాజు కదా.
అదే రాజు అంటే గోపాల్ రాజు. రాజు రాజు రే రాజు.
వెనక నుంచి వచ్చి నన్నేదో చేద్దాం అనుకున్నాడు. బుద్ధి చెప్పాను, రేపటి దాకా లేవడు.
రేపటిదాకా ఏమిటి, ఇంకా లైఫ్ లోనే లేవడు, చచ్చాడు.
అంటే
అతని ప్రాణాలు పొట్టలు పెట్టుకున్నావు.
చచ్చిపోయాడా?
స్వప్న,
ఇప్పుడు మన ప్రోగ్రామ్ ఏంటి?
ఏం లేదు, నిజం తెలుసుకోవడానికి తనే మనకు చక్కటి అవకాశం ఇచ్చింది. నువ్వు చచ్చిన శవలా పడి ఉండు.
శవంలో పడి ఉండాలా?
ఎస్, అసలే బెదిరింది, గంట ఎందుకు, 5 నిమిషాలు చాలు.
ఎంతసేపు? ఒక గంట సేపు సరిపోద్దా? అంతేనా?
తను బతికింది, నువ్వు చచ్చిపోవు.
చిట్టిబాబు, చిట్టిబాబు ఏమైంది?
ఏమైందేంటి, నిండు ప్రాణాలు బలికొన్నావు. అతను చచ్చిపోయాడు, తన వాళ్ళకు కాకుండా పోయాడు. ఈ భూమి మీద తనకు నూకలు చెల్లిపోయాడు.
అయ్యో చిట్టిబాబు, లేదు చిట్టిబాబు, వాడిని నేను చంపాలనుకోలేదు, జస్ట్ వాడికి బుద్ధి చెప్పాలనుకున్నాను అంతే.
ఏమో స్వప్న, వస్తారు, పెడతారు, చేస్తారు, అవన్నీ నేను చూసుకుంటాను.
అయ్యో, ఇప్పుడు పోలీసులు వస్తారు, నన్ను జైల్లో పెడతారు, ఉరి తీస్తారు. మా పిన్ని బాబాయ్కి నేను ఏం చెప్పాలి?
కానీ అసలు నువ్వు రాజుని ఎందుకు చంపాలనుకున్నావు?
అయ్యో చిట్టిబాబు, నాకు టెన్షన్ గా ఉంది. ముందు వీడిని ఏమైనా చెయ్యి.
అది నేను చూసుకుంటాను కదా. అసలు నువ్వు రాజుని ఎందుకు చంపా?
అయ్యో, ముందు బాడీని ఏమైనా చెయ్యి.
పోనీ తర్వాత చెప్తావా?
చెప్తాను, ఒట్టు చెప్తానన్నానుగా, ప్లీజ్.
ఒట్టు అయితే నాకు వదిలే, నాకు వదిలే, నాకు వదిలే ఈ బాడీని.
చిట్టిబాబు, నాకు చాలా టెన్షన్ గా ఉంది. శవాన్ని గుర్తుపట్టుకుంటే ఏదైనా ఐడియా చెప్పవా?
ఎందుకంత టెన్షను? మరేం పర్వాలేదు.
ఏదైనా ఐడియా చెప్పవా?
ఐడియా అంటే శవానికి గుండు గీయించేస్తే
గుండు కరెక్ట్.
ఏ
వద్దు, బాడీని ఏమైనా చేయాలి.
బాడీని.
పెట్రోల్ పోసి తగిలి పెట్టేద్దాం.
వెరీ గుడ్ ఐడియా, చేద్దాం.
చేద్దాం. చిట్టిబాబు ఇటు పోనీ. Stop stop stop.
అయ్యో, అసలే నేను టెన్షన్తో చేస్తుంటే ఈ వెదబాడీ ఒకటి.
ఓకే చెప్పండి.
అటు చూడు, ఆ క్రషర్ చూసావు కదా? కార్ని శవాన్ని ఇక్కడ వదిలేసావనుకో, కారుతో పాటు శవం కూడా నచ్చు నచ్చు అయిపోతుంది. ఏంటి నాకేదో అరుపు వినిపించింది.
అరుపా? నాకే వినపడలేదే.
లేదు, నా చెవులతోనే విన్నాను. ఇటు నుంచే వచ్చింది.
No no no,
శవం అరిచింది.
శవం అరవడం ఏంటండి? No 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 no,
లేదు, అదే అరిచింది.
అది శవం అరుపు కాదండి, ఆత్మఘోష. ఆత్మఘోష. ఇప్పుడు మన దేహానికి చావు ఉంటుంది కానీ ఆత్మకు చావు ఉండదు కదా. మనం శరీరాన్ని నాశనం చేసేంత వరకు ఆత్మలా ఘోషిస్తూనే ఉంటుంది. ఆ ఘోష నీకు అరుపులా అనిపించి ఉంటుంది.
ఓ, ఆత్మఘోష.
ఆత్మఘోష.
మనం ఇప్పుడు ఈ శవాన్ని మిషన్ వేసి క్రష్ చేస్తే అప్పుడు ఆత్మ శాంతించి ఆ ఘోష కూడా పోతుందిగా.
అలాగే.
అమ్మో, పోలీస్! చిట్టిబాబు, స్టార్ట్! హోటల్ ముందు ఆపేవేంటి?
నైట్ టైం డెడ్ బాడీతో ట్రావెల్ చేయడం చాలా డేంజర్. పోలీసులు పట్టుకున్నారంటే మళ్ళీ మన కేసు మొదటికి వస్తుంది.
ఓ, ఓకే ఓకే, అయితే మనం హోటల్లో ఉండి ఈ డెడ్ బాడీని కారులోనే ఉంచుదాం.
గాలాడక చస్తాడు.
గాలి అడుగు చేస్తాడా? అదేంటి, వాడు ఆల్రెడీ చచ్చాడుగా.
అంటే నా ఉద్దేశం డెడ్ బాడీకి చల్లటి గాలి తగులుతుండాలి, లేకపోతే పాడైపోతుంది. అది
అయితే సరే, నేనేదో టెన్షన్ పడ్డాను.
ఎందుకంత tension?
Hi there.
Good evening.
Good evening. What can we do for you, sir?
I would like to have a single room and double room please.
Who is he?
My uncle.
ఎవరైతే నీకెందుకురా గొట్టం.
What happened to him?
He's drunk.
ఫుల్గా తాగి చచ్చాడు. త్వరగా రూమ్ ఎవరా దరిద్రుడా.
ఊరుకో,
తెలుగు తెలియదుగా వాడేం చేస్తాడు?
ఊరుకోండి.
తెల్లగేత మొహం వాడును.
Tella Gede. You mean white buffalo?
Do you know Telugu?
Yes, I know Telugu. Koncham koncham.
She must be joking.
Joke.
Yeah yeah joke.
Nice joke. I'm sorry we don't have single room, only double room.
నాకేం తెలుసు.
Please sign this.
Okay, it's okay. Oh శవానికి కాల్ జారింది.
నేను అదే అనుకున్నాను. అంతేలే. అయిందా?
అయింది, thank you. శవం బిగిసిపోతుంది, లేట్ అయింది కదా.
అసలు నేను వాడిని గట్టిగా కూడా కొట్టలేదు, ఒక్క దెబ్బ కొట్టానంతే చచ్చాడు. అల్పైషదవా. చూడు వీడు చస్తూ కూడా ఇలా నవ్వుతూ చచ్చాడు.
చచ్చా, అది చావు కాడా?
అసలు వీడి వల్ల నాకు ఎంత టెన్షన్. వీడు వీడు
స్వప్న, స్వప్న, పాపం శవాన్ని కొడతావులే, చచ్చిపోయాడు కదా.
వీడు చూడు వీడిని మిడిగుట్లేసుకుని నన్నే చూస్తున్నాడు.
చచ్చా ఊరుక, శవం చూడడం ఏంటి?
లేదు, నన్నే నన్నే చూస్తున్నాడు.
అంత నీ భ్రమ.
నాకు భయంగా ఉంది.
సరే, నువ్వు అంతగా భయం అంటున్నావు కాబట్టి ఇదిగో ఈ గ్లాసెస్ వేస్తున్నాను, ఓకేనా? సరే, నేను బయటికి వెళ్ళి నువ్వు తినగానే పట్టుకొస్తాను.
అయ్యో త్వరగా వచ్చే, శవాన్ని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు.
అలాగే అలాగే.
అయ్యో.
ఏంటి రాగం తీస్తూ చాలా రిలాక్స్డ్గా ఉన్నావు? శవమేది
దాచాను.
ఎక్కడా?
ఎక్కువసేపు బయట ఉంటే కంపు కొడుతుందని ఫ్రిడ్జ్ లో పెట్టాను.
ఫ్రిడ్జ్లోనా? ఓ my God, ఈ పని చచ్చి ఉంటాడు.
శవం చచ్చిపోవడం ఏంటి?
అది నా ఉద్దేశం శవం బిగిసిపోయి ఉంటుందని అంతే. బాబోయ్,
చిట్టిబాబు జాగ్రత్త.
అమ్మాయ్యా, మమ్మల్ని చంపింది కదా ఈ శవం.
స్వప్న, నువ్వు తిను, టేస్ట్ బాగుందా?
అవును, చీకటైతే దెయ్యాలు తిరుగుతాయంట, నిజమేనా?
చీకటైతే దయ్యాలు తిరుగుతాయి, తింటాయి, ఇంకేమైనా చేస్తాయి.
అమ్మో, ఇలాంటి టైంలో కరెంట్ పోతే ఇంకేమైనా ఉందా?
అరే అవును, కరెంట్
అయ్యో, కరెంట్ పోయింది! శవం లేచి నిల్చుంది.
అదే చెప్పాగా, చీకటి పడితే దయ్యాలు వాటి ఇష్టం బిహేవ్ చేస్తాయని. ఇప్పుడు చూడు, తెగ తింటది. ఓహో, డాన్స్ చేస్తుందా?
అయ్యో, శవం డాన్స్ చేస్తుంది.
తర్వాత తింటది కాబోలు.
చిట్టిబాబు, చిట్టిబాబు, ఇటావా?
ఏం పర్లా, నువ్వు వచ్చే. అదిగో చూడు ఎలా తింటదో.
అన్ని తినేస్తుంది.
నాకు లేకపోయినా పర్వాలేదులే, పాపం తిన్ని ఎంతసేపు అయిందో. అదే నా ఉద్దేశం. అమ్మో,
చిట్టిబాబు, చిట్టిబాబు దగ్గరికి వస్తుంది.
కడుపు నిండింది కదా, మళ్ళీ మళ్ళీ డాన్స్ చేస్తున్నాడు. మళ్ళీ డాన్స్ చేస్తుంది.
హాయ్, కరెంట్ వచ్చేసింది, శవం చచ్చిపోయింది.
కరెంట్ వచ్చేసింది, శవం మళ్ళీ శవం అయిపోయింది. సరే, తెల్లారి మనం మౌంట్ హట్కి వెళ్ళాలి. నువ్వు వెళ్ళి పడుకో, నేను వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వస్తాను.
అలాగే.
ఏ
దయచేసి లైట్ ఆఫ్ చేయొద్దు, మళ్ళీ శవం బతుకుతుంది.
కదా, అవునవును పద.